హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మనకు ఇంట్రెస్టింగ్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. అదేంటంటే వాట్సాప్లో వావ్ అనిపించే ఏఐ ఫీచర్. ఈ ఏఐ ఫీచర్ అనేది మనకు ఎలా యూజ్ అవుతుంది, ఎలా ఉపయోగపడుతుంది అనేది డీటెయిల్స్గా ప్రాపర్గా తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఉపయోగిస్తున్న మెసెంజర్ యాప్. ఈ కంపెనీ మాతృ సంస్థ మెటా. అయితే ఈ సంస్థ తాజాగా మనకు ఒక న్యూ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఈ వాట్సాప్ యూజర్లకు మెరుగైన సాంకేతిక సౌకర్యాలు కోసమే ఈ ఆధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, మీ వాట్సాప్ మెయిన్ చాట్ లిస్ట్లో మీకు ఈ ఏఐ ఐకాన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి త్వరగా అప్డేట్ వచ్చింది, కొంతమందికి లేటుగా వస్తుంది. సో ఆల్మోస్ట్ అందరికీ అయితే ఈ అప్డేట్ అయితే అందరికీ వస్తుంది. మనం వాట్సాప్ ఓపెన్ చేయగానే మెయిన్ చాట్ లిస్ట్లో మనకు రైట్ సైడు ఒక రౌండ్ సింబల్ లాగా కనిపిస్తుంది, అదే Meta AI. ఈ Meta AI అనేది మనకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు ప్రాపర్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనకి ఏదైనా తెలియని విషయాన్ని ఎలా తెలుసుకుంటాం? ఫ్రెండ్స్కి కాల్ చేస్తాం, వాళ్ళకు తెలియకపోతే వేరే ఇంకా పెద్దవాళ్ళకి కాల్ చేసి తెలుసుకుంటాం. లేదా వాళ్ళకి తెలియకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రిఫరెన్స్ ఇచ్చేది గూగుల్లో సెర్చ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక బ్యాంకులో షిఫ్ట్ కోడ్ కావాలి, ఆ బ్యాంకు షిఫ్ట్ కోడ్ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తాను, నా ఫ్రెండ్స్కి కాల్ చేస్తాను, ఇట్లా నాకు ఈ ఎస్బీఐ బ్యాంకు షిఫ్ట్ కోడ్ కావాలి అంట. వాడికి తెలియదు అనుకో, సో నెక్స్ట్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరికైనా బ్యాంక్ ఎంప్లాయీస్కి కాల్ చేస్తా. వాళ్ళు కూడా కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. సో ప్రాపర్గా తెలుసు తెలవచ్చు, తెలియకపోవచ్చు. సో వాళ్ళకు తెలియకపోతే నేను నెక్స్ట్ గూగుల్లో సెర్చ్ చేస్తాను, ఎస్బీఐ బ్యాంక్ షిఫ్ట్ కోడ్ అని ఇట్లా సెర్చ్ చేసినప్పుడు మనకు చాలా ఆప్షన్స్ చూపిస్తాయి అన్నమాట. కొంచెం కన్ఫ్యూజన్లో అన్నమాట. చాలా ఆప్షన్స్ చూపించేసరికి మనకు అసలు ఇదా షిఫ్ట్ కోడ్, ఇదా షిఫ్ట్ కోడ్, ఎలా షిఫ్ట్ కోడ్ ఉంటుంది అనేది మనకు పర్టికులర్గా తెలియదు అన్నమాట. సో ఈ ఏఐ ఫ్యూచర్ అనేది మనకు పర్టికులర్గా మనం ఒక పర్సన్తో చాట్ చేస్తున్నట్టే ఉంటుంది. మనం రెగ్యులర్గా మన ఫ్రెండ్స్తో చాట్ చేస్తాం కదా, సో ఈ ఏఐ ఫ్యూచర్ అనేది కూడా మనకు అలాగే అందుబాటులో ఉందన్నమాట. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇది ఎలా యూజ్ అవుతుంది అనేది మీకు ఇప్పుడు నేను ఈ ఫోన్లో స్క్రీన్ రికార్డ్ చేసి చూపెడతాను అన్నమాట. నాకు హైదరాబాద్లో Hitech City S B I bank swift code కావాలి. సో నేను ప్రాపర్గా గూగుల్లో చేస్తే దొరకలేదు, సో ఫ్రెండ్స్ సర్కిల్ అడిగినా దొరకలేదు. సో దీంట్లో అసలు ఎలా యూజ్ అవుతుంది అనేది మనం ఒకసారి అయితే టెస్ట్ చేద్దాం మనం ఈ ఏఐ ఫ్యూచర్ని.
ఇలా మనం వాట్సాప్ ఓపెన్ చేయగానే మనకు రైట్ సైడ్లో ఇక్కడ ఏఐ ఐకాన్ అయితే కనిపిస్తుంది రౌండ్గా. సో దీని ఒకసారి మనం అయితే క్లిక్ చేసుకుందాం. ఈ విధంగా వస్తుంది అన్నమాట. సో నేను ఆల్రెడీ టెస్ట్ చేసిన, వస్తుందా రావట్లేదా అని. నాకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే చూపెట్టింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హాయ్, నేను ఆల్రెడీ ఇందాక నేను పేరు చెప్పేసిన, అందుకే డైరెక్ట్ నన్ను పేరుతో పిలుస్తుంది అన్నమాట. సో నాకు కావాల్సింది ఏంది, హైటెక్ సిటీలో ఎస్బీఐ బ్యాంక్ షిఫ్ట్ కోడ్ అయితే కావాలన్నమాట. సో నేను ఆ షిఫ్ట్ కోడ్ని అడుగుతా, ఇది మనకు ఏ విధంగా ఆన్సర్ ఇస్తుందో మనమే ఒకసారి టెస్ట్ చేద్దాం. I want Hitech City S B I bank shift code. I want Hitech City S B I bank shift code. ఒక మెసేజ్ అయితే సెండ్ చేశాను. సో ఇక్కడ మనమైతే చూసుకోవచ్చు, మనకు షిఫ్ట్ కోడ్తో ఉన్న లింక్ అయితే మనకు సెండ్ చేసింది. ఆల్రెడీ మనకి ఇక్కడ షిఫ్ట్ కోడ్ కూడా ఇచ్చిందన్నమాట. సో కింద సెకండ్ ఆప్షన్ చూసుకుంటే S B I N I N B B two one four, this shift code is S B I branch for the S B I branch locate a cyber towers in Hitech City, Hyderabad main branch, Hyderabad S B I main branch shift code. So చూసుకోవచ్చు మనం ఈ విధంగా అయితే మనకు ఒక పర్సన్తో చాట్ చేస్తున్నట్టే మనం తెలుసుకోవచ్చు. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఈజీగా ఉంటుంది. I N B B one double two అనేది మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ మెయిన్ బ్రాంచ్లో హైదరాబాద్లో ఉన్న షిఫ్ట్ కోడ్ అన్నమాట ఇది. Okay, thanks for your information. So చూశారుగా ఫ్రెండ్స్, వాట్సాప్లో కొత్తగా వచ్చిన ఫీచర్ మనకు ఎలా యూజ్ అవుతుందనేది, దీనివల్ల బెనిఫిట్స్ ఏందనేది.
సో ఆల్మోస్ట్ నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వాట్సాప్గా వాట్సాప్లో కొత్తగా వచ్చిన ఏఐ ఫీచర్ అనేది. సో మనం గూగుల్లో చెక్ చేసినప్పుడు మనకు చాలా ఆప్షన్స్ చూపిస్తుంది, ఏది క్లిక్ చేయాలో తెలియక కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటాం. ఇది ఆల్మోస్ట్ ఒక ఒకే లైన్లో చెప్తుంది అన్నమాట మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇలా యూజ్ అవుతుంది వాట్సాప్ తెచ్చిన కొత్త ఫీచర్. Thank you.